నిజామాబాద్లోని విజయ్ ఆసుపత్రిలో డాక్టర్ అవతారం ఎత్తిన సిబ్బంది. చికిత్స గురించి వచ్చిన పేషెంట్కి సిబ్బందే డాక్టర్ లాగా అన్ని చెకప్లకు సంబంధించిన వివరాలు రాసి పేషెంట్లకు చెకప్ చేయించుకోవాలని తొందర పెడుతున్నారు.
మాట్లాడాలి కదా. ఎట్లా వస్తారు అంటుండు?
మీరు ఎట్లా పోతారు? ఎట్లా పోతారు?
పేదవాడికి ఏమంటాడు?
నేను ఒక సార్ని చెప్తున్నా, సంబంధం లేదు, నాకు తెలియనే లేదు, నాకు తెలియదు.
నేను ఆ డాక్టర్ సంబంధించిన కాదు, నేను ఈ డాక్టర్ సంబంధించిన, నీ హాస్పిటల్ ఇష్యూ జరిగినప్పుడు నువ్వు చూసుకోవాలా?
ఒక్క మాట మాట్లాడిపిస్తే అయిపోతుంది, మేము వెళ్ళిపోతుంది.
నీకు రెస్పాన్సిబిలిటీ లేదా హాస్పిటల్ మీద?
సార్ ఏమంటాడు?
కాదు, మీకు హాస్పిటల్
మేము జీతం తీసుకున్న జీతగల మాకేం రెస్పాన్సిబిలిటీ తెలియదు, మాకు సంబంధం లేదంటాడు.
అన్నా అయ్యో సరే, ఇప్పుడు ఆయన పిలిపియండి సార్.
అన్నావా లేదా?
అసలు ఏందో మీరు ఎంక్వైరీ చేయాలి. ఇట్లా ఎంతమందికి రాస్తున్నారు డైలీ, ఎంతమందికి ఇచ్చేస్తున్నారు, డాక్టర్ లేకుండా కూడా ఎంతమందికి ఇప్పటిదాకా టెస్టులు పంపారు. ఇవాళ ఈ పేరు మీద ఎన్ని అయినాయో ఒకసారి తెప్పించుకొని మాట్లాడండి.
ఎన్ని ఓపీలు ఉన్నాయి చూడండి సార్, మీరు పోయి చూడండి.
ఎన్ని ఓపీలు చూడండి.
ఓపీలు ఎన్ని రాసి
రిపోర్ట్ తీసుకొని రమ్మన్నాడు. ఏం రిపోర్ట్ తీసుకురావాలా? ఆయన ఎవరు రాసి టెస్ట్ రాసేది? ఎంఆర్ఐ రాసి ఏం చేయాలా?
ఏం ఎంఆర్ఐ కూడా రాలేదు సార్.
మీకు అప్పుడే పోయి మాట్లాడితే
ఎంఆర్ఐ ఏం చేయాలి? ఎంఆర్ఐ చేయాలా?
నేను మాట్లాడా
సార్ మీరు కవర్ చేయకండి, తప్పు జరిగిపోయిందని
అట్లా దాన్ని తప్పైందని చెప్పేసి దీన్ని ఇచ్చేయండి. కానీ మా వల్ల ఏం కాలేదంటే ఏమైందో మేము అది చూపిస్తాం.
మేము ఏదో
మేము ఆయన పిలిపేయండి సార్, ఆయన పిలిపేయండి.
ఆయన పిలిపాడు, ఆయన
తప్పైందని ఒప్పుకుంటే అయిపోతే
రాసుకున్నాడు, ఫోటోలేకి వచ్చిండు.
ఈయనకు 1 హాఫ్ అన్ అవర్ చెప్తున్నాం. ఆయన ఎవరు ఏంది అని చెప్తే కూడా తిన మీ దగ్గరికి తీసుకురాలి. మీరు ఒక 30 సంవత్సరాల నుండి సార్ స్విచ్ ఆఫ్ లేదు, ఏం లేదు, పైన ఉన్నాడు, వాడిని మేము తీసుకొస్తాం,
పైన ఉన్నాడు సార్, పైన ఉన్నాడు, పైన ఉన్నాడు. మేము.
వేరే సార్ చూపించుకోవడానికి ఈ సార్ కోసం రాలే, ఈ సార్ కోసం మాత్రమే వచ్చాను.
ఇగో 400 వాపస్ ఇచ్చి అది గుంజుకున్నాడు, అది గుంజుకున్నాడు.
ఇగో డబ్బులు ఇచ్చేసిండు ఆయన.
ఎవరిదమ్మా?
నువ్వేనా అమ్మా ఇప్పుడు చూయించుకోవడానికి వచ్చింది? నువ్వేనా?
400 వాపసు ఇచ్చేసాడు.
ఏమన్నా 400 వాపస్ ఇచ్చిండా?
రిటర్న్ ఇచ్చేసిండు.